Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు మైదా కానీ చక్కెర కానీ వాడకుండానే చాలా స్పాంజ్ లాగా ఉండే కేక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది కూడా ఓవెన్తో పని లేకుండానే స్టవ్ మీదనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. పిల్లలు ఎప్పుడైనా కేక్ కావాలి అని అడిగినప్పుడు ఇలాంటి కేక్స్ చేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా స్పాంజ్ లాగా వస్తుంది. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగా స్పాంజ్ లాగా వచ్చిందో. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ హెల్దీ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఏదైనా కుక్కర్ కానీ ఇలాంటి పెద్ద దవరాలు కానీ పెట్టేసుకోవచ్చు. ప్రీహీట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఇప్పుడు మరొక బౌల్ తీయేసుకొని ఒక స్టైనర్ పెట్టేసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక teaspoon baking powder, half teaspoon baking soda వేశాను. ఇక్కడ తీసుకున్న కొలతలన్నీ కూడా కప్పు అయితే మనకు సమానంగా ఉండాలి, కప్పుకి తలకట్టు. అలాగే బేకింగ్ పౌడర్ కూడా తలకట్టే వేసుకోవాలి. ఇలా మొత్తం జల్లించేసుకోవాలి. జల్లించుకోవడం వల్ల అన్నీ కూడా బాగా కలిసిపోతాయి, ఉండలు లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేస్తున్నాను. ముందుగా ఇలా జల్లించుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని 3 కోడిగుడ్లు తీసుకొని ఒక బౌల్లో వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఎలక్ట్రిక్ బీటర్ తీసుకొని ఇలా బీట్ చేసుకోవాలి. ముందుగా లో స్పీడ్లోనే ఇలా బీట్ చేసుకోవాలి, కొద్దిగా ప్లఫీగా వచ్చేంత వరకు, కొద్దిగా క్రీమీ టెక్చర్ రావాలి అప్పటి వరకు ఇలాగే చేసుకోవాలి. లో స్పీడ్లో పెట్టేసుకొని తర్వాత కొద్దిగా హై స్పీడ్లో పెట్టుకోవచ్చు. ఇలా కొద్దిగా క్రీమ్ లాగా వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే అది వేసుకోవచ్చు. ఇలాంటివి ఏమీ వద్దనుకుంటే యాలకుల పౌడర్ కూడా వేసుకోవచ్చు. మనం ఇక్కడ కోడిగుడ్లు వాడుతున్నాం కదా, నీచువాసన రాకుండా ఉండడం కోసం ఈ ఎసెన్స్ అనేది వాడతాము. వెనీలా ఎసెన్స్ వేసిన తర్వాత కూడా ఇలాగే బీట్ చేసుకోవాలి. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ అంత ప్లఫీగా రాదు. ఇక్కడ బీటర్తో చేసుకోవడం వల్ల చూసారు కదా ఎంత బాగా ప్లఫీగా వస్తుందో. ఇలా క్రీమ్ లాగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం పౌడర్ అండి. బెల్లంని సన్నగా తరిగి పౌడర్ లాగా చేసుకున్నాను. ఒక కప్పు బెల్లం పౌడర్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బీట్ చేసుకోవాలి. ఇక్కడ మనము చక్కెర వాడట్లేదు, బెల్లంతో చేసుకుంటున్నాము. కొద్ది కొద్దిగా ఈ బెల్లం పౌడర్ని వేసుకుంటూ బెల్లం కరిగేంత వరకు ఇలాగే బీట్ చేసుకోవాలి. ముందుగా లో స్పీడ్లో పెట్టుకుని తర్వాత స్పీడ్ అనేది పెంచుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో చుట్టూ ఉన్నదాన్ని తీసివేసుకుంటూ బీట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా క్రీమీ టెక్చర్లో వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత పావు కప్పు రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనము ముందుగా లో స్పీడ్లోనే బీట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా బాగా క్రీమీ టెక్చర్లో వచ్చేంత వరకు కూడా ఇలాగే బీట్ చేసుకుంటున్నాను. ఇలా వచ్చిన తర్వాత చుట్టూ ఉన్నదాన్ని తీసేసుకొని ముందుగా జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇప్పుడు స్పాచులా సాయంతో కానీ గరిటె సాయంతో కానీ ఇలా మిక్స్ చేసుకోవాలి. అది కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చుట్టూ తిప్పుకుంటూ మధ్యలోకి ఇలా కట్ చేస్తున్నట్లు పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు బీటర్తో కలపకూడదు. అదే బేకరీలో అయితే కేక్ జెల్ అనేది వాడతారు కాబట్టి పిండి వేసిన తర్వాత కూడా బీటర్లతోనే బీట్ చేస్తూ ఉంటారు. ఇంట్లో మనము హెల్తీగా చేసుకోవాలనుకుంటున్నాము కాబట్టి ఇలా మనము స్పాచులాతోనే కలుపుకోవాలి. చుట్టూ తీసేసుకుంటూ మధ్యలోకి ఇలా కట్ చేస్తూ కలుపుకోవాలి. దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు. ఇలా మొత్తం బాగా పిండి కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని పైనుంచి వేసామంటే రిబ్బన్ ఫోల్డింగ్ లాగా రావాలి. ఇలా వస్తే కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. ఇలా రాకుంటే 1 నుంచి 2 టేబుల్ స్పూన్లు కాచి చల్లార్చుకున్న పాలను వేసుకుని కలిపేసుకోవాలి ఇలా వచ్చేటట్టుగా. ఇప్పుడు ఏదైనా ఒక మౌల్డ్ తీసుకోవాలి. స్టీల్దైనా తీసుకోవచ్చు, అల్యూమినియందైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్రెడ్ మౌల్డ్ తీసుకొని బటర్ పేపర్ వేసుకున్నాను. కేక్ బ్యాటర్ని ఇందులో వేసేసుకున్నాను. టూత్ పిక్ సాయంతో ఇలా చేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల లోపల ఎక్కువ బుడగలు బుడగలుగా రాకుండా చాలా బాగా స్పాంజ్ లాగా కనిపిస్తుంది కేక్ అనేది. ఇలా మొత్తం కూడా చేసుకున్న తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని పైనుంచి వేసుకోవాలి. చూసారు కదా, నేనైతే బాదం పప్పును సన్నగా తరిగేసుకొని వేస్తున్నాను. ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఎన్ని కావాల్సింటే అన్ని వేసుకొని 1 నుంచి 2 సార్లు పైకి కిందికి తట్టేసుకొని ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న ఇటువంటి దవరాల్లో పెట్టేసుకోవాలి. నేనైతే బిర్యానీ దవరాల్లో పెట్టేస్తున్నాను. ఇదైతే అడుగు బాగా మందంగా ఉంటుంది. కుక్కర్లో సరిపోయేటట్టయితే కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని 35 నుంచి 40 నిమిషాలు బేక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. నేనైతే 35 నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. ఏదైనా టూత్ పిక్ సాయంతో కానీ లేకుంటే చాకు సాయంతో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా మధ్యలో గుచ్చామంటే చాకుకి పిండి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తే కేక్ అనేది బేక్ అయినట్టే. ఇప్పుడు చూసారు కదా, చాకుకి పిండి అంటుకోకుండా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు కేక్ అనేది బేక్ అయినట్టే. ఇప్పుడు ఈ కేక్ని పక్కకు తీయేస్తున్నాను. వెంటనే తీసేయాలి. ఇలాంటి దవరాల్లో అలాగే పెట్టకూడదు. చల్లారేంత వరకు గట్టిగా పోయి పొడిపొడిలాడిపోతుంది. కాబట్టి బయటికి తీయేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ వేసుకున్నాను కాబట్టి బటర్ పేపర్ పెట్టి పైకి తీసేసామంటే వచ్చేస్తుంది. అదే ఆయిల్ రాసి మనము గోధుమ పిండితో డస్టింగ్ చేసుకొని ఉంటే మాత్రం చుట్టూ ఎడ్జెస్ని కదిలించేసి ప్లేట్ పెట్టేసి రివర్స్ చేసి పైన తట్టేసామంటే ఈజీగా ఉడొచ్చేస్తుంది. మన దగ్గర బటర్ పేపర్ లేకుంటే మామూలు పేపర్కి ఆయిల్ రాసైనా వేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వేసుకున్న బటర్ పేపర్ని తీసేస్తున్నాను.
బటర్ పేపర్ వేసుకోవడం వల్ల చుట్టూ ఈజీగా రావడంతో పాటు చుట్టూ కూడా మనకు మాడనివ్వకుండా చాలా బాగా వచ్చేస్తుంది కేక్ అనేది స్టవ్ మీద చేసినా సరే. ఇప్పుడు బటర్ పేపర్ని తీసేసుకున్నాను పక్కకి. ఇప్పుడు ఈ కేక్ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా, ఎంత స్పాంజ్ లాగా వచ్చిందో. ఈ కేకు మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే బ్రెడ్ మౌల్డ్లో వేశాను కాబట్టి బ్రెడ్ స్లైస్ లాగే కట్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకునే చాకు కూడా మనకు మామూలు చాకుతో అయితే సరిగా రాదు షేప్ అనేది, కాబట్టి జిగ్జాగ్ టైప్లో ఉంటుంది కదా రంపంలాగా చాకులు, ఆ చాకులతోనే కట్ చేసుకోవాలి. అప్పుడే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, నీట్గా కనిపిస్తుంది కూడా. చూసారు కదా, ముందుకి వెనక్కి అంటూ ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడే ఈజీగా నీట్గా వచ్చేస్తుంది షేప్ అనేది. ఇలాగే మనకు ఏ సైజులో కావాల్సింటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. మొత్తాన్ని కూడా ఇలాగే కట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక 8 కంటైనర్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ప్లఫీగా స్పాంజ్ లాగా వచ్చేసాయండి ఈ కేక్స్ అనేటివి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత బాగా స్పాంజ్ లాగా వచ్చేసాయో. ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.